అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో వచ్చే ఆధ్యాత్మిక కథలని మీరు ఎంతగానో ఆదరించి మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో మనం శివుని యొక్క చరిత్ర, శివపురాణం గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందామండి. వ్యాసుడు రాసిన పద్దెనిమిది పురాణాలలో శివపురాణం ఒకటి. శివుడు నెలవంకను ధరించి చంద్రశేఖరుడు అయ్యారు. వాసుకిని మెడలో చుట్టుకొని నాగభరణుడు అయ్యాడు. ఒంటి నిండా చితాభస్మాన్ని ధరించి శివుడి ఆత్మలకు తోడుగా శ్మశానవాసి అయ్యారు. స్పందించింది నేనే, చివరికి అంతమొందించింది నేనే, రక్షించేది నేనే అని శివదేవుడి కపాలం మెడలో హారంగా ధరించాడు. సర్వశుభాలకు శంకరుడు శుభకరుడు. పార్వతీదేవికి అర్ధదేహంనిచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు. ఒక చెంబు నీళ్ళకి సంతోషపడే శివుడు చేతులెత్తి మొక్కితే సర్వం సమర్పించే శుభకరుడు. చివరికి ఆత్మలింగాన్ని కూడా భక్తులకు ఇచ్చి మహాదేవుడయ్యాడు. రాక్షసుడైనా, మానవుడైనా, దేవతలైనా, ఆత్మలైనా, ఎవరైనా, ఏ ప్రాణి అయినా శివ అనే నామం తలుచుకుంటే చాలు సర్వ శుభాలు కలుగుతాయి. శివ అంటే చాలు శుభాలు కలిగించేవాడు. దేవతల రాక్షసులకు అమృతంనిచ్చి హాలాహలమును మింగినవాడు. ప్రపంచాన్ని రక్షించటానికి ఎల్లప్పుడూ ధ్యానంలో ఉండేవారు. గంగను తలపై మోసేవాడు. శివలీలలు ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు. శివ మహిమలు ఎన్నిసార్లు చూసినా కనులకు చేసుకున్న పుణ్యమే. మొదట వ్యాసుడు రోమమహర్షికి శివపురాణమును వినిపించారు. వాయువీర సహితం చెప్పిన ప్రకారం శివపురాణంలో పన్నెండు సంహితలు, లక్ష శోక లక్ష శ్లోకాలు ఉండేవట. వ్యాధవాసుడు పునర్విభజన చేసినప్పుడు ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. శివ మంగళమూర్తి, శుభమూర్తి. పురాణం అనగా పుణ్యం, జ్ఞానం, వైరాగ్యం, మోక్షం కలిగించేదే. పురాణాలు పవిత్రమైనవి. అందులో సర్వేశ్వరుడైన శివుని పురాణం అయితే దానికి పవిత్రత ఆకాశమంతా ఇంక చెప్పలేం. శివపురాణం చదవటం వల్ల వచ్చే పుణ్యాన్ని పదివేల తలలు ఉన్న ఆదిశేషుడు కూడా చెప్పలేడు. గోమతి ఒడ్డున గోమతి నది ఒడ్డున సర్వ పాప పాపనాశిని అయిన బదిరివనం ఉన్నది. సాక్షాత్ మహావిష్ణువు అయిన నరనారాయణులు ఈ వనంలోనే వేలాది సంవత్సరాలు తపస్సు చేసుకున్నారు.
ఒకానొక రోజు ఈ బదిరీవనంలో నివసిస్తున్న తపస్సులు, ఋషులు అందరూ కలిసి గొప్ప యజ్ఞం చేయాలనుకున్నారు. ఋషులకి, భక్తులకి, ధర్మాత్ములకి ఆహ్వానాలు పంపారు. పలు దిశల నుండి భక్తులు, ఋషులు, మునులు, తాపసులు, ధర్మాత్ములు వచ్చారు. వారితో పాటు శ్రీ శుక్రమునీంద్రుడు, వేదవ్యాసుడు, ప్రియశిష్యుడు రోమ హర్షకుమారుడు, పురాణ కథ చతురుడు సూత మహర్షి వచ్చారు. యజ్ఞం చేస్తున్న విరామ సమయంలో ఎలా గడపాలో తెలియక ఆలోచనలో ఉన్న అందరికీ నూతన మహర్షి రావడం ఎంతో సంతోషం కలిగించింది. నూతన మహర్షి, మీరు రావడం యజ్ఞం అత్యంత ఫలదాయకం, సఫలీకృతం అయి అత్యంత పుణ్యప్రదం అవుతుంది అన్నారు అందరూ. దానికి నూత మహర్షి చిరునవ్వుతో నవ్వి, పురాణ కథలు చెప్పడం తప్ప ఏమీ చేతగాని వాడిని నేను, నా వల్ల ఏమవుతుంది అని అన్నారు. పురాణాలు అన్నిటిలో రుద్రపురాణం మోక్షప్రదమైనది అంటూ ఉంటారు. మాకు శివపురాణాన్ని వినిపించి పుణ్యం కట్టుకోండి అని కోరారు అందరూ. ఆనందంగా మందహాసం చేసి నూతన మహర్షి ఇలా అన్నాడు. మహాభక్తుడు మహర్షి చిరంజీవి అయిన మార్కండేయుడు ఒకసారి శివుణ్ణి దర్శించి ఆయన లీలలు అడిగారు. గొప్పవాళ్ళు తమ గురించి తాము చెప్పుకోరు కదా, అందుకే శివుడు నందీశ్వరుని అడగమని చెప్పారు. నందీశ్వరుడు మార్కండేయ స్వామికి శివపురాణం వినిపించారు. నా మనసులో శివుడు చెప్పినదంతా యథాశక్తిగా మీకు వినిపిస్తాను, విని తరించండి అంటూ మహాపౌరాణికుడు అయిన నూతన మహర్షి మహదేవుని, శివపార్వతిని, విఘ్నేశ్వరుణ్ణి, స్కందుణ్ణి ప్రార్థించి సంభాషణల రూపంలో మార్కండేయునికి శివపురాణం వినిపించడం ఆరంభించారు. ఒకానొకప్పుడు నారదుడు హిమాలయ పర్వతాల్లో ఉన్న మానస సరోవరంలో పరమేశ్వరుని గురించి కఠిన తపస్సు చేశారు. ఆ తపస్సు భంగం చేయడానికి దేవేంద్రుడు అప్సరసలను పంపించాడు. కానీ వాళ్ళు నారదుడిని ఏమీ చేయలేకపోయారు. అలా సుదీర్ఘకాలం గడిచినాక నారదుని తపస్సుకు శివుడు ప్రత్యక్షమయ్యి శివమహత్య జ్ఞానాన్ని ప్రసాదించారు. దానితో తపస్సు మానివేశాడు నారదుడు. నారదుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి, బ్రహ్మదేవా, నేను శివజ్ఞానాన్ని పొందాను. నేను ఎవరికీ నమస్కరించనవసరం లేదు. కానీ నీవు తండ్రివి కనుక నీకు నమస్కరిస్తున్నాను అహంకారంగా నమస్కరించాడు నారదుడు. బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వి ఆశీర్వదించాడు. అక్కడ నుంచి నారదుడు కైలాసానికి వెళ్ళారు. శివునికి నమస్కరించి గర్వంగా నవ్వుతూ, పరమేశ్వర, నీ గురించి తెలుసుకున్నట్టు ఎవరికీ సాధ్యం కాదు. అలాంటిది నేను సాధించాను. దానికి శివుడు చిరునవ్వు నవ్వి బుద్ధిమాన్ భవ అని దీవించాడు. అక్కడ నుండి వైకుంఠానికి వెళ్ళాడు నారదుడు. విష్ణుమూర్తికి నమస్కరించి తన తపస్సు గురించి వివరించాడు.
విష్ణుమాయలు శివమాయలు నన్ను ఏమీ చేయలేవు అన్నారు నారదుడు. అనేక మర్మములు ఎరిగిన విష్ణువు మాయనవ్వు నవ్వుతూ, నారదా, నువ్వు గొప్పవాడివి, నేను కాదనను. కానీ శైవమాయ నుంచి తప్పుకొనుట మాకే సాధ్యం కాలేదు. అటువంటిది నువ్వు ఎలా సాధించాలంటే చాలా గొప్పవాడివి. ఒక పని చెయ్యి, త్రిలోక సంచారం చేస్తూ ఉండు, నీకు మాయచక్రం పట్టుబడిపోవచ్చు. దాని రహస్యం గురించి మాకు చెప్పు, నాలాంటి వాళ్లను ఉద్ధరించినట్లు ఉంటుంది అన్నాడు విష్ణుమూర్తి. ఆ మాటలకు నారద మహర్షి మరింత అహంకారపూరితులై సరేలే అని త్రిలోక సంచారానికి బయలుదేరారు. శివమాయ వలన విష్ణువు నారదుని లోక సంచారానికి ప్రేరేపించాడు. నారదునికి ఆవరణంలోనే శివమాయ వలన మహామాయ నగరిని సృష్టించాడు. అన్ని లోకాలు తెలిసిన నారదుడు అది మాయాలోకం అని తెలుసుకోలేకపోయాడు. అంత సహజంగా అనిపించేలా ఆ మాయా మహానగరానికి రాజు శీలనిధి. అతనికి అపారమైన సంపద, అపారమైన అనుచరులు ఉన్నారు. మాయమోహితుడైన నారదుడు ఆ నగరంలో ప్రవేశించాడు. నారదుని రాకకు ఆ రాజు శీలనిధి మిక్కిలి ఆనందభరితుడై యథావిధిగా స్వాగతం సత్కారాలు చేశాడు. ఆ తరువాత నారదుణ్ణి అంతఃపురంలోకి తీసుకువెళ్ళాడు. వేయి అప్సరసలను తలదన్నే అందాల రాశి, లావణ్యాల సుకుమారి, జగదేక సుందరి అయిన అత్యంత సౌందర్యంతో విరజల్లుతున్న తన కుమార్తె శ్రీమతిని చూపించారు. ఆమె మునీంద్రునికి నమస్కరించింది. ఆమెను చూడగానే నారదునికి శివమాయ వలన కామభావం కలిగింది. ఆమెకు త్వరలో స్వయంవరం ప్రకటించి వివాహం చేయబోతున్నట్లు శీలనిధి నారదునితో చెప్పారు. నారదునికి మతి అదుపు తప్పింది. ఆమె అందాన్ని కోరుకుంటుంది. శివభూమిలో తపస్సు చేసుకున్న చేసుకున్న కాలం కామాన్ని జయించాడు. శివభూమి వెలుపల కామమోహితుడయ్యాడు. ఎలాగైనా ఈ సౌందర్య రాశిని దక్కించుకోవాలి అని అనుకొని నారదుడు ఇలా ఆలోచించాడు. స్వయంవరానికి ఎందరో వీరులు, క్షత్రియులు, గంధర్వులు, దేవతలు వస్తారు. ఆ రాకుమారికి నా జుట్టు చూసి నన్ను వరిస్తుందా అనుకొని నాకు సాయం చేసే వాళ్ళు ఎవరబ్బా అని ఆలోచించి వైకుంఠపురం బయలుదేరాడు శ్రీహరి కోసం. అందమైన రూపంలో నీకు సాటి ఎవరూ లేరు జనార్దన అని పొగిడి తనకు నీ అంద నీ అంత అందమైన రూపాన్ని నాకు ప్రసాదించు పెళ్ళయ్యే వరకు అని ప్రార్థించాడు నారదుడు శ్రీహరిని. కామ మహిమ అటువంటిది మరి. విష్ణు లోపల నవ్వుకొని ముఖం తప్ప అందరికీ సమ్మోహం కలిగేలా అందమైన రూపాన్ని ప్రసాదిస్తున్నాను. నారదునికి చాలా సంతోషపడి స్వయంవరానికి బయలుదేరాడు. శివమాయ వలన ఇద్దరు రుద్రగణాలు ఆ స్వయంవరంలో నారదుని పక్క అటు ఇటు కూర్చున్నారు. శ్రీహరినే నమ్మిన నారదుడు ఆ స్వయంవరంలో అందాల రాకుమారి శ్రీమతి నన్నే వరుస్తుందని అనుకున్నారు.
ఆ రాకుమారి శ్రీమతి పుష్పమాలధారి అయి సభను కలియ చూసింది. శ్రీమాలధారి అయిన శ్రీమతి నారదుని వద్దకు వచ్చి అతని కోతి రూపంలో ఉన్న ముఖమును చూసి నవ్వింది. ఆ నవ్వును చూసి కామభావ ప్రీతుడైన నారదుడు తమ కోసమే నవ్వింది అని పరవశించిపోయాడు. కానీ శ్రీమతి నారదుణ్ణి దాటుకుని వెళ్ళి అప్పటికే కూర్చుని ఉన్న అపార మన్మధుడుగా వెలిగిపోతున్న మాధవుడి మెడలో మాల వేసింది. నారదుడు ఒక్కసారి విభ్రాంతి చెందాడు. అది చూసి బ్రాహ్మణ వేషంలో ఉన్న రుద్రగణాలు, ఎందుకయ్యా అంత ఆశ్చర్యపోతావు? ఎవరికి రాసిపెట్టి ఉందో వాళ్ళకే దక్కుతుంది. ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావా? కోతి రూపంలో నువ్వు అని హేళన చేశారు. దానికి కోపంతో నారదుడు, మీరు బ్రాహ్మణ వంశంలో రాక్షసులుగా జన్మిస్తారుగాక అని శపించాడు. అంతటితో కోపం తగ్గాక శ్రీహరి నన్ను మోసం చేశాడని శ్రీహరి కోసం వైకుంఠపురం బయలుదేరారు. ఇదంతా శివమాయ అని తెలుసుకోలేకపోయాడు నారదుడు. శ్రీహరిని చూసి నారదుడు పట్టరాని కోపంతో, నీవు కూడా నాలాగే ఇష్టాసఖి కోసం భూలోకంలో జన్మించి విలప చెందుతావుగాక అని శపించాడు. నీవు కూడా నాకు ఏ కోతి మొహం అయితే ఇచ్చావో ఆ కోతి మొహాల సాయం అందుకుంటావు, ఆ కోతిలే నిన్ను కొలిచెదరుగాక అని శపించాడు నారదుడు. శ్రీహరి శివమాయను తలుచుకొని మాయను పటాపంచలు చేశాడు. ఎప్పుడైతే శివమాయ తొలగిందో వెంటనే నారదుడు పశ్చాత్తాపడి శ్రీహరి కాళ్ళ మీద పడి విలపించాడు. శివమాయను జయించుట ఎవరికీ సాధ్యం కాదు, నాకైనా నీకైనా. నేను నీవు అందరం ఆయన ఆడించినట్లు ఆడాల్సిందే. ఇకనైనా గర్వాన్ని వదిలి త్రికరణ శుద్ధితో మహాదేవుణ్ణి పూజించి మాయ తెరలు తొలగించుకో అని ఉపదేశించాడు శ్రీహరి నారదుడికి. నీ శాపాన్ని స్వీకరిస్తున్నాను అని జ్ఞానోపదేశం చేశాడు శ్రీహరి. నూతన మహర్షి, మీరు మహాజ్ఞానులు, సకల సిద్ధాంతాలు తెలిసినవారు. పురాణ కథల సారాంశం, తత్వం, విశిష్టతను మాకు తెలపండి. శివపురాణంలోని శ్లోకాలు, వాటి విభజన గురించి తెలపండి అన్నారు నూత మహ సూత మహర్షితో. దానికి సూతుడు ఇలా వివరించాడు. శివపురాణం మొదట లక్ష శ్లోకాలతో పన్నెండు సంహితలుగా ఉండేవట. ఇవి సాక్షాత్తు శివుడే నిర్మించాడు. వాయువీ సహితంతో మొదటి అధ్యాయంలో తెలిపాడు. అయితే ఆ తరువాత వచ్చిన వ్యాసుడు ఈ పురాణాన్ని ఇరవై నాలుగు వేల శ్లోకాలుగా కుదిర్చి ఏడు సంహితలుగా విభజించాడు. ఇది వేదప్రియమైనది, సర్వశ్రేష్టమైనది, మోక్షాన్ని ప్రసాదించున్నది. ముఖ్యంగా లయకారకుడైన శివుని గురించి బోధించుట ఇది సకల జనులకు ప్రయోజనకంగా సిద్ధపడింపజేసింది. శివపురాణాన్ని ఏడు రుద్ర సంహితలుగా ఖండాలుగా విభజించటం వల్ల ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఈ అధ్యాయాలు విరాజిల్లుతున్నాయి.
శివుడే పరబ్రహ్మ. సృష్టికి ముందు అంతా జలమయంగా ఉండేది. ఆ జలాల నుంచి ఒక తేజోపుంజం ఏర్పడింది. ఆకాశం నుంచి మహాశక్తి ఆవిర్భవించడం జరిగింది. దానిని పరబ్రహ్మం అంటారు. ఆ పరబ్రహ్మం ఎవరో కాదు, ఆ పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడే తేజోద్భతంగా ప్రకృతిని పరబ్రహ్మను ఏకమాత్రంగా ఉంచుకోవడం వలన సమర్థించుకోలేక త్రిగుణాత్మకమైన మహాశక్తిని సృష్టించడం జరిగింది. ఆ శక్తి స్వరూపమే పరమేశ్వరి. ఆ పరమేశ్వరి సహస్ర శీర్షాలతో, ద్విసహస్ర భుజాలతో, మూడు కన్నులతో, దివ్యమైన వస్త్రాలు ధరించి, దివ్యమైన ఆభరణాలతో, నీలిమేఘ రంగు శరీర కాంతితో, అనేక రకమైన ఆయుధాలు ధరించి దగదగా మెరిసిపోతుంది. త్రిశూలధారి అయిన శివుడు లోక కళ్యాణం కొరకు ఆ మహాశక్తిని విహారిస్తూ ఉంటాడు. ఆ విహారంలో వారికి సృష్టి చేయాలనిపించింది. ఫలితంగా లక్ష్మీనారాయణులు ఆర ఆవర్భించారు. నారాయణుడు కూడా ఆ పరమేశ్వరునిలాగే ఉన్నాడు. నీలిరంగు ఛాయ, వేయి తలలు, నాలుగు చేతులు, పట్టు వస్త్రాలు ధరించి ఉన్నాడు. శివశక్తులు ఆ బాలుని శిరస్సున అతి విలువైన అద్భుతమైన మణిమకుటాన్ని ఉంచారు. అతనిని శక్తివంతంగా చేశారు. లక్ష్మితో విహరించు, లోకాలు పాలించు అని దీవించారు. విష్ణు లక్ష్మితో కలిసి ప్రళయ ఉపమేది జలాలు వివరించారు. అప్పటికీ పాము కప్ప ఏదీ లేదు. పూర్తి తేజోవంతమైన వటపత్రపైన యోగనిద్ర చేసేవారు. అప్పుడప్పుడు విహరతంగా ఆ వటపత్రం మీద యోగనిద్ర చెంది సృష్టి కార్యక్రమానికి చేసేవాడు. యోగనిద్రలోనే విష్ణు మహాజ్ఞాని అయ్యాడు. సృష్టికి అవసరమైన వేదాలు, ఉపనిషత్తులు, తత్వాలు ప్రకృతి శబ్దం తేజపుంజంగా విరా విరాజిల్ల చేశాడు. త్రిగుణాత్మకమైన పంచనాత్మలు, పంచభూతాలు, పంచేంద్రియాలు ఏర్పడ్డాయి. దానికి ఫలితంగా విష్ణువు నాభి నుండి ఐదు ముఖాలు కలిగి బ్రహ్మ జన్మించారు. తమోగుణ ప్రధానుడైన బ్రహ్మ పుట్టిన తామర పువ్వు తొడిమిలో నుంచి మొదలు చివరి వరకు తెలుసుకుంటాడు. అటూ ఇటూ తిరగసాగాడు. అప్పుడు బ్రహ్మకు ఆ పరమేశ్వరుడు ఓం అనే బీజాక్షరాన్ని జపించమన్నాడు. బ్రహ్మ అలా ఓంకారాన్ని జపించేసరికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్ష ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మ విష్ణువును చూసి తమ తరువాత జంతువుగా జన్మించాడు. విష్ణువు ఎంత చెప్పినా వినలేదు. తనే సృష్టికి మూల పురుషుడు అని అహంకరించాడు.
విష్ణుమూర్తి ఎంత చెప్పినా వినలేదు. అంతేకాకుండా ఆ పద్మనాభుడి మీద యుద్ధానికి సిద్ధపడ్డాడు. తన బొడ్డున పుట్టినవాడు తన మీదే దండయాత్ర చేసేసరికి విష్ణువు కొంచెం బాధపడ్డాడు. సృష్టి బాధ్యత మోయవలసింది కనుక కొంత ఓర్పు వహించి పరదేవతల ప్రసాదించాడు. తక్షణమే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై విష్ణువు బ్రహ్మకి మధ్య మహాలింగ రూపం దర్శించాడు. ఆ అనంతమైన లింగాన్ని చూసి విష్ణువు బ్రహ్మ ఆశ్చర్యపోయారు. ఆ లింగం యొక్క మొదలు చివర తెలుసుకోవాలని ఇద్దరూ పోటీ పెట్టుకున్నారు. లింగం చివరను తెలుసుకోవటానికి విష్ణువు పాతాళంలోకి వెళ్ళాడు. లింగం మొదలు తెలుసుకోవడానికి బ్రహ్మ పైలక పైలోకానికి వెళ్ళారు. వంద సంవత్సరాలు అన్వేషించి తుది వరకు కనుక్కోలేకపోయారు బ్రహ్మ విష్ణువు. ఒప్పందం పక్కకు పెట్టి నేనే ముందు నేనే చెప్పినట్లు పరుండాలని మళ్ళీ గొడవకు దిగారు బ్రహ్మ. విష్ణువుకి ఏం పాలుపోక ఆ పరమేశ్వరుని ప్రార్థించాడు. ఆ లింగం నుంచి పరమేశ్వరుడు పంచముఖాలతో ప్రత్యక్షమయ్యారు. ఓయి బ్రహ్మ, సృష్టి నిమిత్తమైన విష్ణువు తపోఫలితంగా ఆయన నాభి నుంచి తామర పువ్వు పుట్టింది. అందులో నుంచి సరస్వతీ సమేతంగా నువ్వు జన్మించావు. నువ్వు విష్ణువుని ప్రార్థించి ఆయన చెప్పినట్లు నడుచుకో అన్నాడు శివుడు. ఆయన అదుపు ఆజ్ఞలతో ఉంటూ సృష్టిని సాగించు అని ఉపదేశించాడు శివుడు. ఆ మాటలు తలకెక్కకపోగా బ్రహ్మ గర్వంతో, అసలు నువ్వెవరు నాకు చెప్పడానికి? ముందు నేను, తర్వాత విష్ణువు, తర్వాత లింగం, నువ్వు నాలుగోవాడివి. పెద్ద నీకే తెలిసినట్టు మాట్లాడుతున్నావు అన్నాడు బ్రహ్మ. అసలు మీ అందరికంటే పెద్దవాడిని నేను, నాకు ఐదు ముఖాలు ఉన్నాయి చూడండి అన్నారు. నాకేమిటి, నాకు ఉన్న ఈ ఐదు ముఖాలు అన్నాడు. ప్రసన్న వందనంతో ప్ర పరమేశ్వరుడు నేను పంచముఖుణ్ణి. బ్రహ్మ మరింత రెచ్చిపోయి, నాకు ఉన్నది నీకు ఉండకూడదు, నేను ఒప్పుకోను, అందులోంచి ఒకటి తీసెయ్యి అన్నాడు. మండుకొచ్చిన మహాశక్తి తక్షణమే బ్రహ్మ సరస్సు నుంచి ఐదో ముఖాన్ని నరికేశాడు. బ్రహ్మ చతుర్ముఖుడయ్యాడు. బ్రహ్మ చతుర్ముఖుడు కాగానే బుద్ధి వచ్చి ఆ పరమేశ్వరుని ప్రార్థించాడు. అనంతరం ఆ పరమేశ్వరుడు పార్థివలింగంతో సహా అదృశ్యమైపోయారు. బ్రహ్మ విష్ణువు వద్ద గురు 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 ఉపదేశం పొంది పద్మం మీద పద్మాసనం వేసుకొని ఓంకారాన్ని జపిస్తూ తపస్సును ఆరంభించాడు. విష్ణువు లక్ష్మితో కలిసి యోగనిద్రలోకి వెళ్ళారు. శివపురాణం మిగతా కథలు తర్వాత వీడియోలో పోస్ట్ చేశానండి. సర్వే జనా సుఖినో భవంతు.